అండ్ జ్యూసీ చక్రకేళి అరటిపండు జ్యూస్ని మనం ఎలా చేసుకోవాలో చూసేద్దాం. అయితే దీనికోసం ముందుగా మనకి ఒక కొంచెం చక్కెర, పాలు, హార్లిక్స్ ప్యాకెట్లు, అలాగే చక్కెరకేళి అరటిపండ్లు కావాలి. అయితే దీనికోసం ముందు మిక్సీ జార్ తీసుకుని అందులో కొద్దిగా చక్కెరను వేసుకోవాలి. పాలు మాత్రం కొంచెం కొంచెంగా పోసుకోవాలండి. మొదట మాత్రం కొంచెమే పోసుకోవాలి, లేదంటే అరటికాయ అనేది మెత్తగా మెదగదు. అందుకోసం కొంచెం పాలు పోసుకొని ఆ తర్వాత రెండు అరటి పళ్ళను అందులో వేసుకోవాలి. ఆ తర్వాత రెండు హార్లిక్స్ ప్యాకెట్లు కానీ లేదా బూస్ట్ ప్యాకెట్లు కానీ వేసుకోవచ్చు. నేనైతే హార్లిక్స్ తీసుకున్నాను. వేసేసి మూత పెట్టేసి మిక్సీ పట్టేసి ఆ తర్వాత చాలా బాగుంటుందండి. అసలు స్మెల్ కూడా మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇక సర్వ్ చేసుకోవడమే. అయితే దీనిలో ఐస్ అలాంటి ఐస్ క్యూబ్స్ వేసుకోవచ్చండి. నేనైతే చిన్నపిల్లల కోసం చేశాను కాబట్టి ఐస్ క్యూబ్స్ అనేవి స్కిప్ చేసేసాను. అవి హెల్త్కి అంత మంచిది కాదు కదా ఐస్ వాడడం, అందుకోసం స్కిప్ చేశాను. ఇందులో ఐస్ క్యూబ్స్ వేసుకుని తాగితే ఈ ఎండాకాలం ఆ చల్లని జ్యూస్ చాలా హాయిగా ఉంటుందండి ప్రాణం. అయితే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఉంటానండి, బాయ్. ఇలాంటి వీడియోలు మరెన్నో ఉన్నాయి, చూసేయండి.